హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము టమాటా నిల్వ పచ్చడి తయారు చేసుకుందాము. పక్కా కొలతలతో 6 నెలల వరకు బయట పెట్టిన అస్సలు పాడవకుండా చాలా టిప్స్తో ఈ tomato pickle తయారు చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టమాటా పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టము. అవసరానికి టిఫిన్స్లో చట్నీ లేనప్పుడు దోశ, ఇడ్లీ లాంటి వాటిల్లో హ్యాపీగా tomato pickle వేసుకొని తినేవచ్చండి. పెరుగన్నానికైతే అస్సలు ఇంక చెప్పవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో నిల్వ పచ్చడిని ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. 6 నెలల వరకు బయట పెట్టినా అస్సలు పాడవదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో షార్ట్ కింద లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి ట్రై చేయండి. Thank you అండి.